ఇప్పుడు మన అందరం ఆలోచించదగ్గ విషయం ఏంటంటే, చాలామంది ఈ రూమ్లు ఉంటే ఆ రూమ్లో ఒకళ్ళు ఉంటారు, లైట్ వేస్తారు, ఆ రూమ్లో ఉంటే కిచెన్లో లైట్ వేసి వంట చేసి ఇటు వస్తారు. అట్లా కాకుండా మనం ఏ రూమ్లో అయితే ఉంటున్నామో ఆ రూమ్లో లైట్ వేసుకోవాలి. మనం వచ్చినప్పుడు బంద్ చేయాలి, మళ్ళీ పోయినాక మళ్ళీ వేసుకుందాం లైటు. అదొకటి. ఇంకొకటి, కొందరు బోర్ ఎత్తాను, బోర్ వేసి మర్చిపోతాను, మర్చిపోతే అది ఓవర్ఫ్లో అయ్యి కింద పడ్డ తర్వాత మీ బోర్ నిండిందని పక్కోళ్ళు చెప్తే అప్పుడు పోయి బంద్ చేస్తాను. అట్లా కాదు, ఎంటీ అయింది, ఎంటీ అయిన తర్వాత నువ్వు ఒక రోజు ఆన్ చేసినావు, ఎంత టైంలో ఓవర్ఫ్లో అది నిండింది, ఓవర్ఫ్లో అవుతుంది చూసుకో, అంతకన్నా రెండు నిమిషాల ముందు బంద్ చేసుకో. నువ్వు ఇక మళ్ళీ ఓవర్ఫ్లో అయ్యాక చూసుడు అవసరం లేదు. పావు గంట పట్టింది అనుకో, పదమూడు నిమిషాలకు బంద్ చేయి, ఆన్ చేసి అయిపోతుంది. అట్లా మనకు నీళ్లు save అవుతాయి, ఇట్లా కరెంటు save అవుతుంది. బోరు ఎట్లా పోసినా అట్లా కరెంటు సేవే, లైట్ల కరెంటు save, ఏదన్నా కానీ మనం ఎక్కడున్నామో అక్కడనే లైట్ వేసుకోవాలి, బంద్ చేసుకోవాలి. బోరు కూడా అంతే, బోరుకి ఎక్కువ కాదు, ఐరన్ బాక్స్ కానీ ఏదన్నా కానీ వాడితేనే వేసుకోవాలి, లేకపోతే ఆన్ చేసిపోయి ఎక్కడో ఉండు ముచ్చట పెట్టి అలాంటివి చేయకండి. అది ఇంట్లో.